పుట్టుకతోనే రాజుగా పుట్టాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆయన పుట్టుకతోనే రాజుగా పుట్టాడు. పుట్టక ముందే ఆయన రాజ్యం ఎలాగుంటుందో ముందుగానే చెప్పడం జరిగింది. ఆయన పుట్టక ముందే ఆయన రాజ్యం ఎలాగుంటుందో ముందుగానే చెప్పబడింది. చాలామంది ఈ లోకంలో రాజ్యాలు ఒకవేళ మనం పరిశీలన చేస్తే వారు పుట్టి పెరిగి పెద్దవాళ్ళై ఏదో ఒక రాజ్యం, రాజుగారి కుమారుడైతే ఆయన తర్వాత రాజు అవ్వడము, లేకపోతే రాజుల కుటుంబం కాకపోతే వేరొక రాజ్యం మీద దండయాత్ర చేసి రాజ్యాన్ని జయించి రక్తపాతాన్ని సృష్టించి రాజ్యాన్ని కైవాసం చేసుకుని రాజులైన వారి చరిత్ర ఎంతోమంది మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. మత్తయి సువార్తలకు వెళ్దాం. మత్తయి సువార్త 2వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు అలా చదువుకుంటూ వెళితే, రాజు అయిన హేరోదు దినముల యందు
యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు?
యూదులు రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు?
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి.
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రాన్ని చూసి ఆయన పూజించడానికి వచ్చాం.
ఆయన పూజింపవచ్చు
ఎక్కడికి వెళ్ళారంటే వీళ్ళు యూదులు రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు?
ఎక్కడ ఉన్నాడు?
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రాన్ని చూసి ఆయన పూజింపడానికి వచ్చాము, ఆయన పూజించడానికి వచ్చాము.
ఆయన నక్షత్రము చూచి
యూదులు రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు?
ఎక్కడ
యూదులు రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? ఎలా పుట్టాడు ఆయన?
యూదులకు రాజు.
యూదులు రాజుగా. ఆ యూదులు రాజుగా పుట్టిన వాడి యొక్క రాజ్య పరిపాలన ఎలాగుంటుందో మరియమ్మతో మొదటగానే చెప్పబడింది. లూకా సువార్త మొదటి అధ్యాయము 31వ వచనం తర్వాత 31వ వచనం నుంచి అలా కిందకి చదువుకుంటూ వెళ్తే,
ఇదిగో ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుడు కని ఆయనకి యేసు అని పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును.
ఆయన గొప్పవాడై సర్వోన్నతమైన కుమారుడు అనబడును.
సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును.
ప్రభు అయిన దేవుడు తండ్రి అయిన దావీదు సింహాసనం ఆయనకి ఇస్తాడు.
ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును.
యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును, ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను.
ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను.
దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఆయన పుట్టక ముందు ఆమెతో చెప్పబడిన ఆయన రాజ్యం గురించి ఏంటో తెలుసా? ఆయన ఇదిగో నువ్వు కుమారుని కంటావు, ఆయనకు యేసు అనే పేరు పెడతావు, ఆయన గొప్పవాడై సర్వోన్నతుడైన దేవుని కుమారుడు అని అనబడతాడు. తండ్రి అయిన దేవుడు దావీదు సింహాసనాన్ని ఆయనకిస్తాడు. ఆయన గొప్పవాడు అవుతాడు. ఎంత గొప్పవాడు అవుతాడంటే దావీదు సింహాసనాన్ని ఏలే అంత గొప్పవాడు అవుతాడు.
యాకోబు సంతతి వారిని యుగయుగాలు ఏలతాడు. దావీదు సింహాసనాన్ని ఆయనకి ఇస్తాడు. రాజుల్లో అందరికంటే గొప్ప రాజు ఒక ఆయన పేరు చెప్పాలంటే ఎవరి పేరు చెప్తాం? వెంటనే దావీదు గారి పేరు చెప్తాం. ఎందుకంటే ఆ రాజు అంత గొప్పవాడు. ఇప్పుడు ఏం చేస్తాడంటే ఈ రాజు గొప్పవాడు అవుతాడు. తండ్రి అయిన దేవుడు దావీదు సింహాసనం ఇస్తాడు. దావీదు సింహాసనం ఇచ్చినప్పుడు ఆయన దావీదు సింహాసనం మీద యుగయుగాలు ఏలతాడు. ఇదిగో మరియా, నువ్వు గర్భము ధరిస్తావు. ఆ గర్భము ధరించిన కుమారుడు సామాన్యుడు కాదు, సర్వోన్నతుడైన దేవుని కుమారుడు అనబడతాడు. ఆ కుమారుడు గొప్పవాడు అవుతాడు. దేవునికి మహిమ కలుగును గాక. మన బిడ్డలు గొప్పవాళ్ళు అవుతే మనకి ఎంత ఆనందం అండి, ఎంత ఆనందం. ఈయన ఏమీ సాధించకుండానే ఆయన రాజ్యం ఎలాగుంటుందో, ఆయన పరిపాలన ఎలాగుంటుందో, ఆయన రాజ్యం ఎన్నాళ్ళు ఉంటుందో. ఈ లోకంలో ఉన్న రాజ్యాలంటే కొన్ని కొన్ని దినాలు ఉండి వెళ్ళిపోతాయి. దావీదు ఎల్లకాలము రాజ్య పరిపాలన చేశాడా? దావీదు కుమారులు తర్వాత సొలొమోను ఎల్లకాలం రాజ్య పరిపాలన చేశాడా? ఆ తర్వాత వచ్చిన కాలంలో వచ్చిన రాజులు ఎల్లకాలం పరిపాలన చేశారా? చేయలేదు, చేయలేదు, కొంతకాలమే. కానీ ఈయన రాజ్యం మాత్రం అలాంటిది కాదు. యుగ యుగాలు ఆయన రాజ్యం ఉంటుంది. దేవునికి మహిమ కలుగునగాక. ఆ రాజ్యంలో ఎవరుంటారో తెలుసా? నువ్వు నేను ఉంటాం. నిజమైన మనసు మారు మనసు చెందిన వారం అయితే మన అందరూ ఆయన రాజ్యంలో ఉంటాం. ఇక్కడ ఎలా మాట్లాడుకుంటాం అక్కడ కూడా మాట్లాడుకుంటాం. ఆ రాజ్యంలో అందరూ ఉండరండి. ఆ రాజ్యంలో అందరూ ఉండరు. ఆ రాజ్యంలో కొందరు మాత్రమే ఉంటారు. ఆ రాజ్యంలోకి వెళ్ళాలంటే కొన్ని క్వాలిటీస్ ఉండాలి. మనం చెప్పాను మీ ఇంటి దగ్గర, ఆ రాజ్యంలో వెళ్ళాలంటే ఈ లోకంలో కొన్ని క్వాలిఫికేషన్ ఉంటుంది. ఒక ఉద్యోగం చేయాలన్నా, ఒక పని చేయాలన్నా, ఒక డిపార్ట్మెంట్లో ఉండాలన్నా కొంత క్వాలిఫికేషన్ ఉంటుంది. దేవుని రాజ్యంలో ఉండాలంటే అక్కడ క్వాలిఫికేషన్ ఏంటి మనకి? పరిశుద్ధత. పరిశుద్ధత లేకుండా ఎవరు ప్రభువుని చూడలేరు. ఎలాగొస్తుందా పరిశుద్ధత అంటే ఈ లోకంలో పరిశుద్ధులు లేరు, అందరూ కూడా పాపులుగా మార్చబడి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు కదా. మహిమను పొందలేకపోతున్న వ్యక్తులుగా ఉన్నారు కదా. మనమైతే ఆయన రక్తంలో కడగబడి ఆ యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించి, ఏలయనగా మనకు శిశువు పుట్టిన రాయబడింది కదా, ఆ శిశువుని అంగీకరించి ఆయనలో మన పాపాలన్నీ కడుక్కొని, మన మలినాలన్నీ కడుక్కొని మనము ఆ నిత్య రాజ్యానికి వారసులు కావాలని దేవుడు ఆశపడుతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ రాజ్యములో నీవు నేను మనందరం ఉండాలి.
ఆ రాజ్యంలో ఉన్న కొరకు దేవుడు ఈ లోకానికి రావడం జరిగింది. ఆయన రాజ్యం స్థిరమైన రాజ్యం, ఆది అంతము లేని రాజ్యం, యుగ యుగాలు ఉండే రాజ్యం. దావీదు సింహాసనం ఇస్తాడు. దావీదు సింహాసనం మీద కూర్చుని యుగ యుగాలు ఆయన రాజ్య పరిపాలన చేస్తాడు అని ముందుగానే ఆయన రాజ్యం గురించి చెప్పబడిందంటే ప్రవక్తల నోట పలకబడిన మాటలు ఎంత ఆశ్చర్యమో. ఈ రోజున దేవుని మాటలు వినలేని మనస్తత్వాలు కలిగిన వారుగా చాలామంది ఉన్నారు. ఆయన పుట్టక ముందు నుంచి దేవుని గురించిన ప్రవచనాలన్నీ ఈ భూలోకములో ఆయన రాజ్యం ఎలాగుంటుందో చెప్పబడుతూనే ఉంది. చూడండి, యెషయా గ్రంథములో 9వ అధ్యాయం 6, 7 వచనాలు చదవండి. 9వ అధ్యాయము 6, 7 వచనాలు ప్రవక్త నోట పలికిన మాటలు. ఎలయనగా శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును.
రాజ్యభారము.
ఆయన ఎలాంటి వాడు తెలుసా? ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకు కర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడిన. ఆయన భుజాల మీద ఏ భారం ఉందో తెలుసా? రాజ్యభారం. ఈ రాజ్యం దేవుని రాజ్యం. బరబ్బతో అంటాడు కదా ప్రభువారు, నీ రాజ్యం వేరు, నా రాజ్యం. నీ రాజ్యంలో హత్యలు, మోసాలు, దగాలు, దోపిడీలు, మానభంగాలు, మర్డర్లు ఇలాంటివన్నీ నీ రాజ్యంలో ఉంటాయి. నా రాజ్యంలో ఇలాంటివి ఏముంటాయి? నీతి, శాంతి, సమాధానము ఆయన రాజ్యంలో ఉంటుంది. దేవునికి మహిమ కలుగునగాక. ఆ రాజు జెకర్యా గ్రంథంలో ఆ రాజు గురించి చాలా విశిష్టమైన మాటలు చెప్పండి. 9వ అధ్యాయం 9వ వచనం. రాజు గురించి ఆ రాజ్యం ఎలాగుంటుందో చాలా విషయాలు చెప్పడం జరిగింది.
నివాసులారా, సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి.
సీయోను నివాసులారా బహుగా సంతోషించండి, యెరూషలేము నివాసులారా ఉల్లాసంగా ఉండండి.
యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు
ఈ రాజు ఎలాంటి వాడు?
నీతిపరుడును రక్షణ గలవాడునై
నీతిపరుడు. ఈ రాజు ఎలాంటి వాడు? ఇంకా రక్షణ గలవాడు.
దీనుడునై
ఈ రాజు దీనుడు,
గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు, నీ యొద్దకు వచ్చుచున్నాడు.
గాడిదను గాడిద పిల్లనెక్కి నీ యొద్దకు. ఈ రాజు ఎలాంటి వాడు? నీతిపరుడు, రక్షణ గలవాడు, దీనుడు. ఈ రాజు నీతిపరుడు అండి. ఆయన రాజ్యంలో ఏముంటుంది? నీతి న్యాయం ఉంటుంది ఆయన రాజ్యంలో. నీతి, న్యాయము, సమాధానం. ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము. ఆమె సర్వోన్నతమైన స్థలములో మహిమ దేవునికి, ఆయనకి ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానం. ఏం కావాలమ్మా నీకు?
1 కోటి రూపాయలు ఉంది వచ్చేద్దే సమాధానం? ఈరోజు డబ్బున్న వాళ్ళందరినీ మీరు వెళ్ళి అడగండి, ప్రతి ఇంటికి వెళ్ళి కోట్లకు పడగెత్తిన వాళ్ళని మీరు ఎంత సమాధానంగా ఉంటున్నారని అడగండి. సమాధానం ఉందా? డబ్బు ఉన్నంత మాత్రంలోనే, ఆస్తులు ఉన్నంత మాత్రంలోనే, ఏవి ఉన్నంత మాత్రంలో సమాధానం ఉండదు. ఏమండి, నీతి న్యాయము కలిగి ఉంటే మనము సమాధానం పొందుకుంటాం. ఆయన రాజ్యంలో ఉండవలసింది ఏంటో తెలుసా? నీతి న్యాయము. పూర్వకాలం నుండి ప్రవక్తల నోట పలకబడిన మాటలు చూడండి. ఆయన రాజు, ఆయన ఎలాగొచ్చాడు ఈ లోకానికి? రాజు, ఇదిగో నీ రాజు, నీతిపరుడు, రక్షణ గలవాడు, దీనుడు. ఎలాగొచ్చాడు? బహు దీనుడుగా వచ్చాడు. ఏమండి, ఆయన రాజుగా ఈ లోకానికి వచ్చినా కానీ రాజుల గృహాల్లో పుట్టలేదు. రాజుగానే వచ్చాడు, రాజుల గృహాల్లో పుట్టలేదు. పిలాతు అడుగుతాడు, నువ్వు రాజువా అంటే ఆయన ఏమన్నా రాజుని కాదు అన్నాడా? నువ్వన్నట్టే అన్నాడు. అవును, నీవన్నట్టే నేను రాజుని, కానీ మీరు అనుకున్నట్టుగా నా రాజ్యం ఉండదు. మీ రాజ్యంలో కుట్రలు, కుతంత్రాలు, అల్లర్లు, హత్యలు, దొంగతనాలు, దోపిడీలు ఇవన్నీ మీ రాజ్యంలో ఉంటాయి. నా రాజ్యంలో మాత్రం ఇలాంటివి ఏమి ఉండవు. దేవునికి మహిమ కలుగునగాక. నా రాజ్యంలో నీతి, న్యాయము, సమాధానము ఇవన్నీ నా రాజ్యంలో ఉంటాయని ప్రభువు చెబుతున్నాడు. ఆ రాజు గురించి మరొక యిర్మీయా భక్తుడు కూడా చెబుతున్న మాట 23:5 వచనం చదవండి. ఆ రాజ్యం గురించి 23 అధ్యాయము 5వ వచనం యిర్మీయా భక్తుడు కూడా చక్కటి విషయాలు ఆ రాజ్యం గురించి, రాజు గురించి చెబుతున్న మాటలు
ఆజ్ఞ ఇచ్చుచున్నాడు.
ఆజ్ఞయిస్తున్నాడు.
రాబో దినములలో నేను దావీదునకు నీతి చిగురు పుట్టించెదను,
రాబోవు దినముల్లో ఏం చేస్తాడు? దావీదుకు నీతి చిగురు పుట్టించేదను, అతడు రాజై పరిపాలన చేస్తాడు.
నీతి చిగురు పుట్టించెదను. అతడు రాజై పరిపాలన చేయును. అతడు వివేకముగా నడుచుకొనుచు పరిపాలన
రాజై ఏం చేస్తాడు? పరిపాలన చేస్తాడు. అతడు వివేకంగా నడుచుకునుచు
కార్యము జరిగించును.
కార్యము జరిగించును.
భూమి మీద నీతి న్యాయములను జరిగించును.
భూమి మీద ఏం చేస్తాడు తెలుసా? నీతి న్యాయమును జరిగించును.
అతని దినములలో యూదా రక్షణ నందును, ఇశ్రాయేలు నిర్భయముగా నివసించును.
అతని దినముల్లో యూదా రక్షణందును, ఇశ్రాయేలు నిర్భయముగా నిలుచును.
యెహోవా మనకు నీతి అని అతనికి పేరు పెట్టుదురు.
మనకు నీతి అని పేరు పెట్టుదురు. దేవునికి మహిమ కలుగునుగాక. మనం ఎవరి నీతి?
హల్లెలూయా.
యెహోవా నీతి. మనకి ఎలాగా విలువ, గౌరవం? ఇప్పుడు యెహోవా వల్లనే మనకి గౌరవం. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఆయన నీతిని మనకు ఆస్వాదించాలని, ఆ నీతి పరుని యొక్క రాజ్యములో మనందరం ఉండాలని, మనలో ఉన్న ఇహలోక రాజ్యములో ఉన్నవి ఇవన్నీ తొలగించి ఒక రాజ్యాన్ని స్థాపించాలని. ఆల్రెడీ రాజ్యాన్ని స్థాపిస్తాడా? స్థాపించాడా? స్థాపించేసాడు రాజ్యాన్ని.
రాజ్య స్థాపన ఎప్పుడు జరిగింది? పెంతెకోస్తు పండుగ దినమందు ఏమండి ఆయన రాజ్యం స్థాపించబడింది. ఆ రాజ్యం నుండి ఏమండి ఆ రాజ్యంలో జనాలు సమకూర్చబడ్డారు. 120 మంది, 120 మంది నుండి 3000 మంది, 3000 మంది నుండి 5000 మంది, 5000 మంది నుండి 8000 మంది, 8000 మంది నుండి ఇంకా హద్దులు లేవు. ఇంకా అక్కడి నుంచి లెక్కలేవు, ఇక అక్కడి నుంచి లెక్కలేదు. ఇంకా ఈనాటి వరకు కొన్ని కోట్ల మంది ప్రపంచంలో 800 కోట్ల మంది ఉంటే అందులో సగం మంది ఏమండి ఎవరు? క్రైస్తవులే. అందరూ స్తోత్రం చెప్పండి. అందులో సగం మంది క్రైస్తవులు. ప్రపంచంలో 250 దేశాలుంటే అన్ని దేశాల్లో సుమారుగా మొన్న ఒక ఆయన సర్వేలో చెప్తున్నారు, ఇక తక్కువగా 50 కంటే తక్కువ దేశాలు ఇంకా ఉన్నాయి సువార్త అందని ప్రాంతాలు. దేశాలంటే పెద్ద పెద్ద దేశాలు కాదు. ఒక 37,000 మంది ఉంటే అదొక దేశం, ఒక 10,000 మంది ఉంటే అదొక దేశం. ఇలాంటి దేశాలు చిన్న చిన్న దేశాలు అవన్నీ. ఇక అందని దేశాలు మరికొన్ని మాత్రమే ఉన్నాయి. ఇదిగో సర్వలోకానికి ఈ సువార్త ప్రకటించబడిన తర్వాతే అప్పుడు అంతం వస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఇదిగో ఈ డిసెంబర్ నెలలో ప్రజలందరూ ఏమంటే ప్రపంచమంతా చేసుకునే పండగ క్రిస్మస్ యొక్క ఆరాధన. కొంతమంది దీని గురించి అనేక రకమైన నేనేదో గొప్పోడిని అనిపించుకోవడం కొరకు క్రిస్మస్ లేదని చెప్పేవాడు ఒకడు, క్రిస్మస్లో అలాంటి హడావుడి, క్రిస్మస్లో కొత్త బట్టలు ధరించకూడదు, కొత్త బట్టలు ధరించకూడదని ఉందా? ధరించుకో, తప్పేముంది. కాకపోతే లోకానుసారంగా కాదు, ఏం చేసినా దైవిక. క్రిస్మస్ రోజున మనం పిండి వంటలు వండుకోకూడదా? వండుకో, కాకపోతే దైవికంగా వండుకో. ఆమేన్. క్రిస్మస్ రోజుని మన బంధువులను ఆహ్వానించకూడదా? ఆహ్వానించుకో, కాకపోతే దైవికంగా ఆహ్వానించుకో. స్తోత్రం కలిగి గాక. ఆమేన్ చెప్పండి, ఆమేన్ చెప్పండి. క్రిస్మస్లో మనం ఆనందించాలి, క్రిస్మస్లో సంతోషించాలి. కానీ లోకానుసారమైన సంతోషం వేరు, దైవికమైన ఆనందం వేరు. ఈ సంతోషం ఏంటో తెలుసా? ఇదిగో క్రిస్మస్లో కొంతమందికి వస్త్రాలు ఇవ్వద్దా? వస్త్రాలకు పంచొద్దా? పంచొచ్చు. దేవునికి స్తోత్రం కలిగాక. ఇదిగో క్రీస్తు ప్రేమను సమాజానికి మనం ప్రకటించాలి. సర్వజనులకి ఈ సువార్త ప్రకటించబడాలి. ఏ విధము చేతనైనా, కక్ష చేతనో మిక్ష చేతనో, ఏ విధము చేతనో. ఒక గొప్ప వ్యక్తిని రమ్మంటే, మామూలుగా రమ్మంటే మన దగ్గరికి వస్తాడా? ఈ రోజున వినాలి వినాలి. ఈ రోజున సీఎం గారిని ఆహ్వానించి సీఎం గారిని కూర్చోబెట్టి మొన్న రేవంత్ రెడ్డి గారికి సతీష్ కుమార్ వాక్య సందేశం అందించాడు. ఆమె చెప్పండి.
ఆమె చెప్పండి. సీఎం గారికి ఏం చేశాడు ఆయన? క్రిస్మస్ రోజున ఉత్తప్పుడు పిలిస్తే వస్తాడు ఆయన. ఏమండి, ఎంతోమంది మహామహా నాయకులు, గొప్ప గొప్పవారు దేవుని సన్నిధిని అనుభవిస్తున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రాజ్యంలోనికి మనం అనేకుల్ని ఆహ్వానించాలి. కాకపోతే కొంచెం లోకానుసారంగా చేస్తున్నారు. విచిత్రమైన డ్యాన్సులు వేసి, విచిత్రమైన ప్రోగ్రామ్స్ వేసి, వాక్యానికి ఇక అవకాశం లేకుండా పాస్టర్ గారు డ్యాన్సులు వేసుకోవాలి, వాక్యం ముగించండి అంటున్నాడు ఒక ఆయన కిందండి. డ్యాన్సుల కొరకు వేదిక కాదు, వాక్యం కొరకు వేదిక. లాస్ట్ పోతూ పోతూ చిన్న ఏదైనా చేసుకుంటే చేసుకో, పిల్లల సంతోషం కొరకు, కానీ అది కూడా లోకానుసారంగా కాదు. అయ్యో ఇలాంటివి చేస్తే తప్పు అని వాడికి అర్థం కావాలి. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ దేవుని స్తోత్రం చెబుదాం. ఆ రాజు ఎలాంటి వాడు? నీతిపరుడు. ఈ రాజు రాజ్యాన్ని స్థాపించాడు. ఈ రాజు ఎలాగొచ్చంటే మన దగ్గరికి దీనుడిగా, దేవునికి మహిమ కలుగును గాక, దీనుడిగా మన దగ్గరికి వచ్చాడండి. దీనత్వం అనే మనసును ధరించుకుని వచ్చాడు. ఆయన గొప్పవారింట్లో, రాజుల ఇంట్లో పుట్టలేదు. ఆయన ఒక చిన్న పశువుల తొట్టులో ఆయన పరుండు పెట్టాడంట. ఎక్కడ డెలివరీ అయిందో మనకు తెలియదు. సత్రంలో మాత్రం స్థలం లేదు. డెలివరీ అయిన తర్వాత సత్రంలో తీసుకెళ్తారని ప్లాన్ చేశారు. సత్రంలో అక్కడ స్థలం లేనందున ఆయన పశువుల తొట్టులో, పశువుల పాకలో పుట్టలేదు, సత్రంలో కూడా పుట్టలేదు. ఒకవేళ సత్రంలో అయిందో కూడా మనకు తెలియదు. ఆ జనంలో అక్కడ స్థలం లేనందున ఎదికారు. మొదట ఎక్కడ ఎదికారు? సత్రములో ఎదికారు. సత్రంలో స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టులో పరుండు పెట్టాడు. పశువుల తొట్టులో పరుండు పెట్టారు. ఏమంటే ఆయన దగ్గర పశువుల తొట్టులో పరుండు పెట్టినప్పుడు ఆయన దగ్గర గొర్రెల కాపర్లు వచ్చారు. ఆకాశం నుండి ఒక వెలుగు ఆయన మీద ప్రకాశించింది. ఒక నక్షత్రము తూర్పు దేశం నుండి జ్ఞానులు ఆ నక్షత్రాన్ని వెంబడించుకుంటూ పశువులు ఈ యొక్క ఇంటిని దర్శించారు. ఇలాగ ప్రభువుని దర్శించిన తర్వాత వారి జీవితాలు, వారి గమ్యాలన్నీ మార్చేసుకున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. జ్ఞానులు మొదట వచ్చిన మార్గం కాకుండా వేరే మార్గంలో వెళ్ళిపోయారు. ఆ మార్గంలో షేపుగా వారి యొక్క గమ్యానికి వెళ్ళిపోయారు. యేసుక్రీస్తు ప్రభువును దర్శించిన జీవితాలు ఎంతో ధన్యములైపోయి. లూకా సువార్త 4వ అధ్యాయము 16వ వచనం.
ఆయన తాను పెరిగిన
తర్వాత ఆయన తాను పెరిగిన నజరేతునకు వచ్చెను.
తన వాడుక విశ్రాంతి దినమందు సమాజ మందిరములో చదువుటకై నిలుచుండగా ప్రవక్తయైన యెషయా
వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరంలో నిలిచి ఉండగా ప్రవక్త అయిన యెషయా గ్రంథము ఆయన చేతికి ఇవ్వబడి బీదలకు సువార్త ప్రకటించుట కొరకై. అక్షరాల యెషయా గ్రంథము 51 61వ అధ్యాయంలో ఉన్న రాయబడిన విషయాలన్నీ ఇప్పుడు ఆయన చదువుతున్నాడు. ఎందుకు ఆయన ఈ లోకానికి వచ్చాడో చెప్తున్నాడు. బీదలకి సువార్త ప్రకటించడానికి,
చెరలో ఉన్న వారికి విడుదల, గ్రుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభువు హితవత్సరం ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు అని వ్రాయబడిన చోట ఆయనకు దొరికెను.
చెరలో ఉన్న వారికి విడుదల, గుడ్డి వారికి చూపు ప్రకటించుటకును, నలిగిన వారికి విడిపించుటకును, ప్రభు ఎత్తవచనం ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడని ఆ దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
అందరు దేవుని స్తోత్రం చెబుదాం. బీదలకు సువార్త. ఎవరికి సువార్త? బీదలైన వారిని అంటరానితనమైన వారిగా చూసేవారు, అంటరాని వారిగా. వారు ఏ దేవాలయంలోకి వెళ్ళి పూజించుకోవడానికి కానీ, అంటుకోవడానికి కానీ, మొక్కుకోవడానికి కానీ అవకాశాలేమీ ఉండేవి కాదు. ఏమండి, మన భారతదేశంలో మొట్టమొదటిగా సువార్త అందింది ఎవరికో తెలుసా? బీదలకు సువార్త. దేవునికి స్తోత్రం కలుగును గాక. బ్రాహ్మణులకు అందింది అనుకోండి. బాగా ఈ ప్రాంతంలో ఏ ఆధారం లేక, దేవుని లేక తిరుగుతున్న వారికి సువార్త ప్రకటించబడింది. ఈ రోజున వారి జీవితాలు ప్రభువుని దర్శించిన తర్వాత ఒక వెలుగు మహిమగా మారిపోయిన దేవునికి మహిమ కలుగును గాక. బీదలకు సువార్త, బీదలకు సువార్త, చెరలో ఉన్న వారికి విడుదల, గుడ్డి వారికి చూపు, నలిగిన మనసు గల వారికి విడిపించడానికి, నలిగిపోయిన వారి జీవితాలు, నలిగిపోయిన జీవితాలు, విరిగిపోయిన జీవితాలు, చెర బ్రతుకులు, కృంగిపోయిన మనస్తత్వాలు, ఇలాంటి వారందరినీ విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఈ రాజ్యంలో అందరూ ఉంటారు. ఈ రాజ్యంలో అర్హత వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు, ఇలాంటివి ఏముండవు. ఈ రాజ్యంలో అందరూ ఉంటారు. అందుకని యెహోవా అందరికీ ప్రభు. ఎవరైనా ప్రభు. మనందరికీ ఎవరు ప్రభు అంటే పరిపాలకుడు, రాజు. అందుకని యేసుక్రీస్తు ప్రభు వారు ఏమై ఉన్నాడు? అందరికీ ప్రభు. కనుక మనందరము ఆయన రాజ్య పరిపాలన ఉండాలి. ఆయన రాజ్య పరిపాలన ఉండి బయటకు దాటి వెళ్ళిపోకూడదు. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ నలిగిపోయిన జీవితాలు, చెరబరుతుకు బ్రతుకుతున్న వారు, గుడ్డివారు, రోగంతో ఉన్నవారు, జీవితంలో విచ్చుకు వేచారిపోతున్నవారు, ఇలాంటి రాజు ఎవరికి కావాలంటే ఎవరు చేయిస్తారు?
ఈ రాజు ఎవరు కావాలంటే ఎవరు చేస్తారు? అందరూ ఎత్తారా? బీదలు, గుడ్డివారు, చెర జీవితాన్ని అనుభవిస్తున్నవారు, నలిగిపోయిన వారు, ఇలాంటి వారందరూ కూడా రాజ్య పరిపాలనలో ఆయన రాజ్యంలో హక్కును చేర్చుకోవడానికి ప్రభు ఇష్టపడతారు. ఇలాంటి వారందరినీ ఆ రోజున త్రోసివేసేవారు, ఇలాంటి వారు మాకు వద్దు అనేవారు, ఇలాంటి వారు పనికిరాని వారు. గుడ్డోడు ఎందుకు పనికి వస్తాడు? చెరలో ఉన్నవాడు ఎందుకు పనికి వస్తాడు? నలిగిపోయి విరిగిపోయిన వారు ఎందుకు పనికి వస్తారు? ఎందుకు పనికిరాని జీవితాలు కదా అవి. ఆ పనికిరాని వారిని దేవుడు ఏం చేస్తాడో తెలుసా? పనికొచ్చే పాత్రలుగా దేవుడు మలిచాడు. దేవునికి మహిమ కలుగునగాక. దేవుడు కూడా లోకంలో గొప్పవారిని ఎవరిని ఎన్నుకోలేదంటండి. జ్ఞానులు సిగ్గుపరచడానికి దేవుడు లోకంలోని వెర్రివారిని ఎన్నుకున్నాడు. ఆమేన్. వెర్రివారిని ఎన్నుకున్నాడు, వెర్రివారిని ఎన్నుకున్నాడు. ఆ రోజున పామరులు ఎన్నుకున్నాడు. పామరులు పరిశుద్ధుని వార్త ప్రకటిస్తున్నాడు. వారి నోట విన్న మాట అందరూ, ఆ మాట విన్న వారు అందరూ కూడా ఆశ్చర్యపోయి, మిక్కిలి ఆశ్చర్యపోయాడు. ఈ రాజు కొరకు, ఇలాంటి రాజు కొరకు ఎదురు చూస్తున్న దినాలు అవి. ఈ రాజు మాకు కావాలి, ఆ రాజు ఈ లోకంలో రావాలి, ఆ రాజు వస్తే మా బ్రతుకులు బాగుపడతాయి, ఆ రాజు వస్తే మా జీవితాలు బాగుపడతాయి, ఆ రాజు వస్తే మా దారిద్ర్యత నుండి మేము విడుదల పొందుతాం. నలిగిపోయిన జీవితాలు, చెర జీవితం అనిపిస్తున్న వారు, పగిలిపోయిన వారు, బంధకాల్లో ఉన్నవారు, భయంకరమైన కష్టాలు అనిపిస్తున్నవారు ఈ రాజు గురించి ఎదురు చూస్తున్న దినాలు అవి. ఇదిగో అప్పుడు ఉన్న వార్త తెలుసా? ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన వార్త, శుభవర్తమానం. దావీదు పట్టణమందు రక్షకుడు, రక్షణ గలవాడని రాయబడింది కదా. రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈ రక్షకుడు ఏం చేస్తాడు తెలుసా? మనల్ని రక్షిస్తాడు, మన జీవితాలు బాగు చేస్తాడు, మన బ్రతుకులు కడతాడు. కనుక ఆయనకి మనల్ని మనముగా మన జీవితాలు అప్పగించుకోగలగాలి, మనకు మనముగా అప్పగించుకోగలగాలి. ఈ రాజు పుట్టినప్పుడు ఎందరికో సంతోషం. వారు ఆ నక్షత్రాన్ని చూసి, అత్యానందం. అమ్మో, ఆరిపోయిన దీపంలా మారిపోతుంది. అలా కాదు, ఏముండాలి మనలో? అత్యానందభరితులై ఆనందం ఆనందం యేసయ్యలోనే ఆనందం ఆనందం యేసై. నవ్వుతబాడు. కష్టాలలో ఆనందం, కన్నీటిలో ఆనందం, కష్టాలలో కన్నీటిలో, కష్టాలలో ఆనందం, బాధల్లో ఆనందం, అప్పుల్లో ఆనందం. అప్పులంటే ఇంకా నొప్పులు తప్ప ఇంకేం చెప్పగలం. అప్పుల్లో కూడా ఆనందం, రోగంలో ఆనందం. ఎన్ని ఉన్నా ప్రభులో మనము ఆనందించగలం. ఏ రాజు కొరకు ఎదురు చూస్తున్న దినాలు అవి. ఈ రాజు పుట్టాడని అనేకులు సంతోషిస్తూ ఉంటుంటే తూర్పు దేశం నుండి వారు వస్తే అందరికీ ఆనందం ఉంది, కానీ ఒకరికి మాత్రం కలవరం వచ్చేసిందండి. ఏ రోజు రాజు, యూదులు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? మేము ఆయన నక్షత్రాన్ని చూసి వచ్చాము అనగానే ఆ రాజుగును ఆ యెరూషలేములో ఉన్న వారందరూ కూడా ఈ వార్త విన్నప్పుడు ఏం చేశారంటే వాళ్ళు కలవరపడి ఏం చేస్తున్నారు?
కలవరపడిరి.
కలవరం, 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 కలవరం. ప్రజలందరూ సంతోషం కొరకు ఎదురు చూస్తే ఈడికేంటి కలవరం. మా బ్రతుకులు బాగుపడతాయని ప్రజలు ఎదురు చూస్తున్న ఇతనికేంటి కలవరం. ఆ కలవరము చివరికి అతనికి మనశ్శాంతి లేకుండా చేసిందండి. ఆ కలవరం అతనికి ఏం చేసింది? లాస్ట్కి మనశ్శాంతి లేకుండా చేసింది. భయంకరమైన రీతిలో అతడు మరణం పొందాడు. ఆ కలవరం అనేకుల్ని ఆ రోజున రామాలో ఉన్న చంటి పిల్లలందరినీ ఈ దుర్మార్గుడైన రాజు చంపించేశాడండి. ఏమంటే దుర్మార్గుడా మంచివాడా ఈ రాజు? ఎంత దుర్మార్గమైన రాజు. ఎవడు ఏమైపోతే ఏమైందా పర్లేదు, నేను బాగుంటే చాలు అనుకున్నవాడు ఉంటాడు కదా, చాలా దుర్మార్గుడు. వారి మట్టుకు వాళ్ళే బ్రతికే వారు ఉంటారు కదా. ప్రపంచం తలకిందలైపోని ఎవరైనా కష్టములో ఉంటే ఆ కష్టములో చూసి ఆదరించలేని వారు ఉంటారు కదా, వాళ్ళతో చాలా ప్రమాదకరము. వాళ్ళతో ఫ్రెండ్షిప్ అంత మంచిది కాదు. అలాంటి వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మనుషుల యొక్క మనస్తత్వాన్ని తెలుసుకుని మనం ముందుకు అడుగులు వేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరిని గుడ్డిగా నమ్మేకు. హలో, అందరినీ గుడ్డిగా నమ్మకు. ప్రతి వార్త మంచి వార్త కానే కాదు. నీ చెవులకు పడ్డ ఇది ఏది అన్నీ కూడా మంచిది కాదు. అందులో ఏది ప్రమాదకరమో ఏది మంచిదో నువ్వు ఒక దైవికమైన ఆలోచన కలిగి ముందుకు నడిపించబడాలి. ఈ రాజు ఎలాంటి వాడు తెలుసా? నీతిపరుడు. ఆ నీతి కలిగిన మనస్తత్వంలో మనం ముందుకు నడిపించబడదాం. మన బ్రతుకులు ఆయన ద్వారా మార్చుకుందాం. ఆ రక్షణ గలవాని చెంతకు మనం చేరదాం. మన జీవితాలు మార్చే యేసయ్య మన దగ్గర ఉండగా మనం ఎన్నో మార్లు లోకములో మగ్గిపోవడం చూస్తూ ఉన్నాం. లోకములో ఉండి పాపం ఉండి అజ్ఞానంలో బయటికి రావాలి.
ఈ రాజు చూడండి ఎంత భయంకరమైన మనస్తత్వం కలిగిన వాడో. నలిగిన వారిని విడిపించడానికి, చెరలో ఉన్న వారిని విడిపించడానికి, గుడ్డు వారికి చూపివ్వడానికి, బంధకాల్లో ఉన్న వారిని విడిపించడానికి, ప్రభు హితవత్సరము ప్రకటించడానికి, ఇదిగో ఆయన ఈ లోకానికి బీదలకు సువార్తను అందించడానికి, ఎంతో మందిని బాగు చేయడానికి వస్తే, ఆ రాజు వస్తే ఆ రాజు ఎవరికి ఇష్టం లేదు? హేరోదు రాజుకి ఆ రాజు ఇష్టం లేదు. ఈ రోజున కూడా ఆ రాజును ద్వేషించే వాళ్ళు అనేక మంది. యేసుక్రీస్తు ప్రభు మీద బురద జల్లేవారు, ప్రభు కార్యాలకు అడ్డంగా నిలిచేవారు, దేవుని కార్యాలు జరగకుండా ఆపేసేవారు. ఏమండి, ఇలాంటి వారందరి జీవితాలు ఒక రోజున ప్రభు దగ్గరికి రావాల్సిందే. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ నామములోనే రక్షణకి, ఏ నామములోను ఈ భూప్రపంచంలో ఇవ్వబడిన ఏ నామములోని ఇంకా రక్షణ లేదు మనకి. ఆ నామంలోనే మనకు రక్షణ. ఆ రాజే మనకు ఆధారం. ఈ రాజ్యం అంతం లేని రాజ్యం. 2000 సంవత్సరాలకు ముందు ఈ రాజ్యం స్థాపించబడింది. ఈనాటి వరకు ఈ రాజ్యంలో ఈనాటికి కూడా మనం చెప్పాను, లక్షల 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 మంది, సంవత్సరం సంవత్సరం లక్షల మంది బలపరచబడిపోతుందని మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. ఈ రాజ్యం కొరకు ఏ విధమైన ప్రణాళిక కలిగి ఉన్నాం?